ఉమ్, మీరు మారిపోయారు హిందుత్వం నుంచి.
అందుకని మారిపోయారు, మతం మార్చుకున్నారు, అవసరమైతే మేము ఆకలితో చచ్చిపోతాం కానీ మతం మారం అనేది ఆ ఉద్దేశం అంతే కదా.
ఆ. ఉమ్, ఉమ్,
మీకు దమ్ము ఉంటే రెండు రైస్ బ్యాగ్లు ఇచ్చి అలా కన్వర్ట్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు కన్వర్ట్ చేయండి, మీరు వాళ్ళని వాళ్ళు కన్వర్ట్ అయిన రైస్ బ్యాగ్ కోసమా? మీ మతంలో మీ ముడ్డి కింద వివక్ష అనే నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంది కాబట్టి బ్రాహ్మణుడు, వైశ్యుడు, క్షత్రియుడు, శూద్రుడు అని చెప్పి మనుషుల్ని మనుషుల్లాగా కాదు కులాలతో విభజించాలని చెప్పినప్పుడు, వాళ్ళని ఎవరో దగ్గరికి తీసుకున్నప్పుడు, నీళ్లు తాగనినప్పుడు, రోడ్ల మీద నడవనినప్పుడు, నడిచినా సరే చొక్కా తీయాలి, చెప్పులు తీయాలని చెప్పినప్పుడు, బోట్లలో ఉచ్చబోసి తాగిస్తున్నప్పుడు, రగిలిన కడుపు మంటతో వాళ్ళు బ్రతుకుతుంటే అప్పుడు బ్రిటిషర్స్ వచ్చి మీరే పాస్టర్లు రండిరా బాబు అని పిలిస్తే అస్తిత్వం కోసం, వ్యక్తిత్వం కోసం, సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వెళ్ళారు.
ఉమ్,
సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వెళ్ళారు.
ఉమ్,
మీకు ధైర్యం ఉంటే రెండు రైస్ బ్యాగ్ రా, రెండు రైస్ బ్యాగ్ ఇచ్చి మార్చండి వాళ్ళని.
ఉమ్.
రైస్ బ్యాగుల కోసం మారిన వాళ్ళు మార్చండి, రెండు వేల పదిహేను పది కలిసి మార్చండి.
రెండు కాకపోతే పది ఇవ్వమంటే. ఉమ్, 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 ఉమ్,
ఏ దమ్ము లేదా? గర్వాపసి చేయండి, ఒక కాన్సెప్ట్ ఉందా మనకి, గర్వాపసి చేయండి వాళ్ళు. ఎందుకు చేయట్లా? ఎందుకు చేయలేకపోతున్నారు మీరు?
ఉమ్.
ఎందుకంటే మీ మతం వాళ్ళు వచ్చినా వాళ్ళని యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు గర్వాపసి అయినా సరే మీరు వాళ్ళని రానీరు, మీరు వాళ్ళని గుళ్ళోకి రానీరు, రానిచ్చినా దేవుడిని ముట్టుకోనీరు.
వివక్ష. ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుడు దాకా ఎందుకు పూజారిని ముట్టుకోరు? పూజారి ముట్టుకోనీరు. వెళ్ళి చిన్నజీయర్ స్వామిని ఆడ రోడ్డు మీద ఆడు గుండె కొడుకు ఉన్నాడు వాడు వాడు వెళ్ళి చిన్నజీయర్ని హగ్ చేసుకోమను.
రాధా మనోహర్ దాస్. ఉమ్,
రాధా మనోహర్ దాస్ గారు దాంట్లో చిన్నజీయర్ చిన్నజీయర్ని హగ్ చేసుకోమను.
ఉమ్. చేసుకోలేడు కదా, టచ్ కూడా చేయలేదు కదా. బ్లెస్సింగ్ తీసుకోవడానికి వెళ్తే కూడా దూరం పెట్టేశాడు కదా.
షేక్ అయినా మన చిన్నజీయర్కి వెళ్ళి నేను దండే దండం పెడతా రాధా మనోహర్, నువ్వు వెళ్ళి నువ్వు చిన్నజీయర్ని హగ్ చేసుకోరా, నేనే నీకు నా ఛానల్లో నేనే నీకు సన్మానం చేస్తా.
ఉమ్, అవదు. ఉమ్,
చిన్నజీయర్ని హగ్ చేసుకో, చిన్నజీయర్ నోటితో కులాలు లేవని చెప్పించు, కులాలు లేవని చెప్పించు చిన్నజీయర్ స్వామి నోట్ల నుంచి, ఆ చిన్నజీయర్ అనేవాడి నుంచి నోట్ల నుంచి కులాలు లేవని చెప్పించు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు నీకు దమ్ముంటే అది మీ మీ మతం యొక్క అసలు స్వరూపం అది.
ఉమ్. అవదు, పాసిబుల్ అవ్వదు కదా. ఉమ్.